సుమిత్రను చంపించబోతున్నానంటూ పారిజాతానికి చెప్తున్న జ్యోత్స్న మాటలు విని జ్యోత్స్న చెంప పగలగొట్టిన దశరథ్. షాక్లో పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్న మాటలు దశరథ్ వినడం ఏంటి? అసలు నిజం దశరథ్ తెలుసుకున్నాడా? మరి జ్యోత్స్నకు పారిజాతానికి మధ్య ఏం డిస్కషన్ జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నా వసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక జ్యోత్స్నకైతే శివనారాయణ కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ప్రవర్తిస్తున్న తీరు అనుమానాన్ని కలిగిస్తుంది. దాంతో ఇక జ్యోత్స్న కార్తీక్ ఇంటి మీద నిఘా పెడుతుంది. అలా నిఘా పెట్టినటువంటి జ్యోత్స్నకు సుమిత్ర అక్కడే ఉంది అనే నిజం తెలిసిపోతుంది. ఎలా అంటే కార్తీక్ ఇంకా దీప ఇద్దరు కూడా షాపింగ్కి వెళతారు. అలా వెళ్ళినటువంటి వాళ్ళు కొన్నటువంటి సారీస్ అన్నీ కూడా సుమిత్రకు మ్యాచ్ అయ్యేటట్టుగా ఉంటాయి. అవన్నీ కూడా జ్యోత్స్న వీళ్ళని వెనకే ఉండి ఫాలో అవుతూ తెలుసుకుంటుంది. అలా తెలుసుకున్నటువంటి జ్యోత్స్నకు విషయం అర్థమైపోతుంది. కన్ఫామ్గా మమ్మీ అక్కడే ఉంది. ఆ విషయం తాత కూడా తెలిసింది. కానీ ఆ విషయాన్ని తాత బయట పెట్టలేదు. అంటే కారణం వీళ్ళంతా ఒక్కటైపోయారు, కొమ్మక్కైపోయారు. ఫ్యామిలీ అంతా ఒక్కటైపోతే అప్పుడు ఇంకా చేయగలిగింది ఏముంటుంది? అంతేకాదు అసలు ఫ్యామిలీ మొత్తాన్ని కూడా నేను అడ్డు తొలగించుకోవాలి అని ప్రయత్నిస్తూ ఉంటే ఇప్పుడు వీళ్ళంతా ఒక్కటయ్యే ప్రయత్నం మొదలుపెట్టారంటే ఇక ఆస్తి గల్లంతైపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలా జరగడానికి వీల్లేదు, జరగనివ్వను అనుకుంటూ జ్యోత్స్న ఇక తన గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉండగా పారిజాతం వెళ్తుంది. దశరథ్ అప్పుడే పారిజాతాన్ని కాఫీ పెట్టు పిన్ని అని అడగడానికి వస్తాడు. ఎందుకంటే దీప ఇక్కడికి రావట్లేదు కదా, అందువల్ల. ఈలోపు జ్యోత్స్న పారిజాతంతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి గ్రాని ఇలా వచ్చావంటే సుమిత్ర గురించి ఆలోచిస్తున్నానే అని అంటుంది. అనేసరికి ఎందుకు ఆలోచించటం, మమ్మీ ఎక్కడుందో ఏంటి నువ్వు అంటోంది అంటే, అవును నాకు అనుమానం వచ్చింది అంటే దాన్ని నివృత్తి చేసుకునే వరకు వదిలిపెట్టను. తాత మొన్న బావాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి హ్యాపీగా ఉన్నాడు. అంతేకాదు తాతకు కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది. కేవలం అది బావిచ్చిన కాన్ఫిడెన్స్ కాదు, మమ్మీ అక్కడ ఉంది అనే కాన్ఫిడెన్స్. దానివల్ల తాత రిలాక్స్డ్గా ఉన్నాడు. డాడ్కి విషయం తెలియదు కాబట్టి డాడ్ కొంచెం టెన్షన్ పడుతున్నాడు. కానీ అసలు విషయం ఏంటంటే ఆవిడ అక్కడ ఉంది అనే విషయాన్ని నేను ఇవాళ కన్ఫర్మ్ చేసుకున్నానంటుంది. ఎలా కన్ఫర్మ్ అయిందే నీకు అంటే, ఈరోజు బావ దీప ఇద్దరూ కలిసి షాపింగ్ చేశారు. వాళ్ళు కొన్న చీరలు ఏవి కూడా కాంచనత్తయ్య కట్టదు, అనసూయ కట్టదు, అవన్నీ కూడా మమ్మీ కట్టే చీరలు అని అంటుంది. అంతలా ఫాలో అవుతున్నావేంటి వాళ్ళని అంటుంది పారిజాతం. అవును, ఫాలో అవ్వకపోతే విషయం ఎలా తెలుస్తుంది అంటే, సరే ఇప్పుడు మరి ఏం నిర్ణయించుకున్నావు అని పారిజాతం అడిగేసరికి, సింపుల్, అసలు అత్తయ్య లేకుండా పోతే, సారీ, అసలు మమ్మీనే లేకుండా పోతే అప్పుడు కార్తీక్ బావ మీద ఇంటందరూ కలిసి కారాలు మిరియాలు నూరడమే కాదు, అసలు నిజం బయట పెట్టినందుకు చంపి పక్కన పారేసినా పారేస్తారు. ఆ అవకాశం ఇంకెవరికో ఎందుకు ఇస్తాను, నేనే తీసుకుంటాను అనగానే, మరి కార్తీక్ లేదే బ్రతకలేనన్నావు, కార్తీక్ని పెళ్లి చేసుకోవడమే నా ఎజెండా అన్నావు, దీపను చంపైనా కార్తీక్ని పెళ్లి చేసుకుంటానన్నావు అనగానే, బావ సెకండరీ గ్రానీ, ఫస్ట్ నా ప్రయారిటీ అంతా కూడా ఆస్తికి. ఎందుకంటే ఈ ఆస్తి మనది కాదు, మనకు సంబంధించింది అంతకంటే కాదు. దీన్ని మనం కాజేయటానికి, చేజిక్కించుకోవటానికి ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నామో మనకు తెలియంది కాదు కదా. సో ఈ ఆస్తిని ముందు మనం దక్కించుకోవాలంటే ఈ ఆస్తి మనకు రావడానికి అడ్డుగా ఉన్న ప్రతి ఒక్కరిని అడ్డు తొలగించుకోవాలి. అందుకోసమే ఆ ఫస్ట్ వికెట్ మమ్మీదైతే బాగుంటుందని ముహూర్తం పెడుతున్నారు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావే, సుమిత్రను చంపేస్తావా అంటే, ఎస్ ఇది కరెక్ట్ టైం గ్రానీ. ఎందుకంటే బావ ఒకవేళ తన ఇంట్లో నిజంగానే మమ్మీని దాచినా లేదా ఇంకెక్కడైనా దాచినా నేను కనిపెట్టి చంపేస్తాననుకో, ఆ నేరం బావ మీదకే వస్తుంది. ఎందుకు అంటావా, ఆల్రెడీ తాతయ్య వెళ్ళి మమ్మీని చూసొచ్చాడు కాబట్టి, మమ్మీ భద్రత అంతా కూడా బావ బాధ్యత కాబట్టి ఇక కన్ఫర్మ్గా మమ్మీ గురించి బావని అడుగుతాడు తాత. అప్పుడు చచ్చినట్టు బావ నిజం ఒప్పుకు తీరాలి అనగానే, నిజమేంటి అంటే ఆ మమ్మీని చంపేస్తానని అంటే మీ బావకి ఏం అవసరమే అని చెప్పని అనగానే, ఏం అవసరమో ఎందుకు చంపాడో అప్పుడు నేను బయట పెడతానుగా అంటుంది. ఏంటి నువ్వు బయట పెట్టేది, పిచ్చి పిచ్చి ఆలోచనలు చెయ్యి అంటూ ఉంటుంది పారిజాతం. ఇవి పిచ్చి ఆలోచనలు కాదు గ్రాని, కరెక్ట్ ఆలోచనలు. ఇలా చేస్తేనే కన్ఫర్మ్గా బావ ఇరుక్కుంటాడు. ఇరుక్కోవడమే కాదు, అసలు ఇంకా చెప్పాలి అంటే పూర్తిగా ఇంటి ఛాయల్లోకి దీపం తీసుకుని రావటానికి కూడా వణికిపోతాడు. ఇంకా చెప్పాలి అంటే అసలు దీపను వదిలేసే పరిస్థితి తీసుకొస్తా అని చెప్పనంటుంది. నీలో ఇంత క్రూరత ఉందనుకోలేదే, నువ్వు దాసు కూతురివే అయినా నీ బుద్ధులన్నీ కూడా నావే వచ్చినాయి అంటుంది పారిజాతం. ఆ మాటలు వింటూ ఉన్నటువంటి దశరథ ఒక్కసారిగా కాళ్ళు చేతులు వణికిపోతాయి. ఏంటిదంతా, మా పిన్ని జ్యోత్స్న కలిసి ఇంత కుట్రలు పన్నుతున్నారా? అదేంటి దాసు కూతురు అంటోంది అంటే జ్యోత్స్న నా కూతురు కాదన్నమాట. అందుకే జ్యోత్స్న ప్రవర్తన తేడాగా ఉంటుంది, జ్యోత్స్న ఆలోచనలు కూడా వేరుగా ఉంటాయి అనుకుంటూ దశరథ్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఇలా ఉండగా మొత్తం మీద దశరథ్ అక్కడ కాఫీ అడగకుండా గబగబా కిందికి వెళ్ళి కూర్చుంటాడు. ఈలోపు శివనారాయణ దశరథ్కి కాఫీ తెచ్చిస్తాడు. నువ్వు తెచ్చావేంటి నాన్న అంటే, కాఫీ కోసమే కదా మీ పిన్నిని అడగడానికి వెళ్ళావు, ఏం నిజాలు తెలిసాయి అక్కడ అని అంటే, నా భార్య ఎక్కడుందో తెలిసింది నాన్న అనగానే, నాకు తెలుసనే నిజం కూడా తెలుసు అనుకుంటా అంటాడు. అవును నాన్న తెలిసింది, మీరెందుకు దాచిపెట్టారు అంటే, సుమిత్రను పోగొట్టుకోవటం ఇష్టం లేక, సుమిత్ర మనకి దూరం అవడం ఇష్టం లేక అని అంటాడు. అంటే నాకు అంటే సుమిత్ర ఎక్కడుందో తెలిస్తే ఖచ్చితంగా నాకు దూరమైపోతుందనా అంటే అవును, ఈ లోకానికే దూరమైపోతుందని నీకు ఆ నిజాన్ని తెలియనివ్వలేదు దశరథ అంటాడు. సరే నాన్న అంటూ ఉండగా జ్యోత్స్న కిందికి వస్తుంది. డాడీ ఏం చేస్తున్నారు, కాఫీ తీస్తానా అని అంటే మా నాన్న పెట్టించారులే అని అంటాడు. అదేంటి తాతయ్య నువ్వు పెట్టడం ఏంటి, నన్ను అడిగితే నేను పెట్టేదాన్ని కదా, లేదా గ్రానీకి చెప్పాల్సింది కదా అంటే మీరు చాలా సీరియస్ డిస్కషన్లో ఉన్నారు జ్యోత్స్న, అందుకే మా నాన్నే పెట్టి తీసుకొచ్చారు అని అనగానే మీరేం మాట్లాడుతున్నారు డాడీ, ఏం డిస్కషన్లో ఉన్నాం అని అంటే ఏం డిస్కషన్లో ఉన్నావా అంటూ లేచి జ్యోత్స్న చెంప చెళ్ళుమనిపించి మీ అమ్మ వెళ్ళిపోయిన విషయాన్ని సీరియస్గా తీసుకోకుండా నువ్వు లైట్ తీసుకుంటున్నావేంటా అనుకున్నాను, కారణం అర్థమైంది. నువ్వు ఆ విషయాన్ని సీరియస్ తీసుకుంటే కన్ఫర్మ్గా ఇప్పుడు నీ సీఈఓ పదవి గురించి ఆలోచనకు వస్తారు. అందుకోసం అసలు ఆ సీఈఓ పదవి గురించి కానీ సీఈఓ పొజిషన్ గురించి కానీ ఆలోచించకుండా ఉండాలి అంటే మీ అమ్మ ఇష్యూని మేము సీరియస్గా తీసుకుని ఆలోచిస్తూ కూర్చోవాలి. అలా ఆలోచించినంత వరకు నీ సీఈఓ పొజిషన్ షేక్, అందుకోసమే కదా ఇదంతా అని అంటాడు. దశరథ్కి అంతా నిజం తెలిసినా ఆ విషయాన్ని బయట పెట్టకుండా ఈ విషయాన్ని బయట పెట్టడానికి ఆంతర్యమేంటో శివనారాయణకి అర్థమవుతుంది. హాహా అదంటావా దశరథ అని అంటాడు శివనారాయణ. అవును నాన్న అదే, అందుకే సుమిత్ర విషయం వెళ్ళిపోతున్నా కూడా లైట్ తీసుకుంది జ్యోత్స్న అంటూ జ్యోత్స్న చెంప చెళ్ళు అనిపిస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఇంతేనా ఇంకేమైనా విన్నాడా అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే శివనారాయణ మంచి పని చేసావు దశరథ, మంచి పని చేసావు జ్యోత్స్న, ఇకనైనా మారు అంటూ వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.